లేదీరా చేపిద్దాం చేద్దాంలే తమ్ముడో చేద్దాంలేమో తప్పకుండా చేస్తాం చేపిద్దాం చేద్దాంలే తమ్ముడో చేద్దాంలేమో తప్పకుండా చేస్తాం

नोट देव गवर्दर असां ड्राइन काई यार కంటే ఏముండమ్మాదా పాప కాదా తోడు వచ్చినా కూడా ఇరవై లక్షల తర్వాత వచ్చింది అది సాయంత్రం యాద అది చేద్దాం ఫైన్ చేద్దాం పని చేస్తానంటే చూడరమ్మా కొట్లాడు రాదు ఎవరు కూడా రామన్నా రామన్నా వేలు చేద్దాంలే అయిపోయా దానికంటే చేద్దాం మేము చేస్తాం చేపిద్దాం చేద్దాంలే తమ్ముడు చేద్దాం చేద్దాంలే తప్పకుండా చేస్తాం ఎలక్షన్లు కదా ఇప్పుడు తప్పకుండా చేయిస్తాం రాతారు అవునా చేద్దాం చేద్దాం పర్వాలేదు చేద్దాము చేద్దాం చేద్దాంలే తప్పు చేద్దాం మన పిల్లవాళ్ళే చేయాలి కదా ఎవరు గోవర్ధన్ గవర్న ఉంటారు ఉంటారు రెండో ట్రైన్